తడిసిన ప్రతి గింజను కొనుగోలు చేస్తామని రైతులకు భరోసా ఇవ్వాలి. మాజీ మంత్రి హరీశ్ రావు. వర్షాల కారణంగా ధాన్యం తడిసిపోతుండగా ప్రభుత్వం ధాన్యం కొనుగోలు జాప్యంలో రైతులకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తోందని మాజీ మంత్రి హరీశ్ రావు విమర్శించారు. బుధవారం ఎక్స్ లో పోస్ట్ పెట్టిన హరీశ్ రావు తడిసిన ప్రతి గింజను కొనుగోలు చేసి రైతులకు భరోసా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వెంటనే కొనుగోళ్ల ప్రక్రియను వేగవంతం చేసి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని సూచించారు. పోలీసుల పహారా, కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి సమీక్షలు చేసిన సీఎం ఇప్పటికైనా రైతుల కష్టాలను గుర్తించాలని హరీశ్ రావు వ్యాఖ్యానించారు. వర్షంలో తడిసిన ధాన్యపు ఫోటోలను, వీడియోలను కూడా ఆయన ఎక్స్ లో పోస్ట్ చేశారు. కొత్తగా ఉద్యోగాల్లో చేరుతున్న ఏఈలను సీఎం రేవంత్ రెడ్డి భయపెడుతున్నారని హరీశ్ రావు ఆరోపించారు. బీఆర్ఎస్ హయాంలో ఇచ్చిన నోటిఫికేషన్ల ద్వారా వచ్చిన ఉద్యోగాలను తమ ఘనతగా చెప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నారని ఆయన విమర్శించారు.